Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం గుత్తి బీరకాయ కర్రీని ఎలా చేయాలో చూపిస్తానండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా స్టఫ్డ్ మసాలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ అన్నం, చపాతీల్లోకి ఎందులోకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా బీరకాయల్ని పొట్టు తీసేసుకొని కట్ చేసుకోవాలండి. చూడండి, మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు వేసుకొని పల్లీలను ఫ్రై చేసుకోవాలండి. కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి నువ్వులు వేసుకొని నువ్వులను కూడా వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని రెండింటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి వేయించుకున్న పల్లీలు, నువ్వులు అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిర్చి పొడి, ధనియా పొడి, కొద్దిగా పసుపు, అల్లం కొద్దిగా, వెల్లుల్లి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బీరకాయల్లోకి స్టఫ్ చేసుకుందామండి ఈ మసాలా. చూడండి, బీరకాయలకు మొత్తం ఈ విధంగా మసాలా పట్టించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, శనగపప్పు కొద్దిగా, మినప్పప్పు కొద్దిగా, అలాగే ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బీరకాయలు వేసేసుకోవాలి. బీరకాయల్ని ఇలా ఒకసారి ఆయిల్లో ఇలా కలుపుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు బీరకాయల్ని రెండో వైపుకు తిప్పుకుందామండి.
ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఒకసారి కలుపుకుందామండి. మరి ఎక్కువ కలుపుకోకూడదండి, మెల్లగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసాక మిగిలిన మసాలా కూడా వేసేసుకోవాలండి. మసాలా వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకుందామండి. చూడండి, గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. బీరకాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అంతే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా gutti beerakaya curry రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.